హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. చమక్కుమనిపించే అందం మీ సొంతం అవుతుంది. ఒక పండుతోటి ఈ ఫేస్ ప్యాక్ అనేది చేసి చూపించడం జరుగుతుంది. మీరు ఎక్కడైనా సరే బాడీ మొత్తం అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి నలుపు రంగు ఉన్న వాళ్ళైనా, చామంచాయ వాళ్ళైనా, ఎంత కలర్ తక్కువ వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చండి. ఆడ మగ తారతమ్యం లేకుండా అంత మంచి ఫేస్ ప్యాక్ అండి ఇది. చింతపండుతో చమక్కుమనిపించే అందం మీ సొంతమవుతుందండి ఈ ప్యాక్ తోటి. చాలామంది ఇళ్లల్లో రాగి బిందెలు, ఇత్తడి బిందెలు అలాంటివి చింతపండు పెట్టి తోముకుంటూ ఉంటారు. అవి తళతళ మెరిసిపోయేలా వస్తాయి కదండి. చింతపండుతో రాగి బిందెలు, ఇత్తడి బిందెలు ఇవే కాదండి తోముకునేది, మన స్కిన్కి కూడా తోముకోవచ్చు. చమక్కుమనిపించే అందం మీ సొంతమవుతుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి, మీరు ఎలా అప్లై చేసుకోవాలి, మీకున్న ట్యాన్ మొత్తం తొలగిపోతుంది, మచ్చలు ఏమున్నా కూడా మొత్తం తొలగిపోతాయండి. చింతపండులో anti bacterial, fibre, potassium, anti oxidant గుణాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవి ఉండటం వల్ల మొటిమలు, మచ్చలు వంటి చర్మ సమస్యలు మొత్తం తగ్గిపోయి మీ చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చడానికి ఈ చింతపండు పులుసుతో చేసిన ఈ ప్యాక్ అనేది మీకు సహాయపడుతుందన్నమాట, మీ స్కిన్ని అందంగా మార్చటానికి. చింతపండు పులుసే కదా అని మాత్రం అనుకోకండి. చింతపండు పులుసు న్యాచురల్ బ్లీచ్గా సహాయపడుతుందండి. కొద్దిగా చింతపండుని తీసుకొని మీరు ఈ ప్యాక్ చేసుకొని కనుక పెట్టుకున్నారంటే సూపర్ సూపర్ రిజల్ట్ వస్తుందండి. చూడండి, ఇక వీడియోలోకి వచ్చేసాను. చింతపండు తీసుకున్నానండి. పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, అంత చింతపండుని తీసుకున్నాను. శుభ్రం చేసుకొని దుమ్ము ధూళి ఏమీ లేకుండా కడుక్కొని, ఏవైనా పీచులు అవి ఉంటే చింతపండులో తీసేసి శుభ్రంగా వాష్ చేసిన తర్వాత మనం మంచినీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఒక్క అరగంట నానబెట్టుకుంటే చాలు. ఈ ప్యాక్ అనేది మీ చర్మాన్ని శుభ్రం చేసి ఇది చర్మంపై పేరుకొని పోయిన వ్యర్థాలని, డెడ్ స్కిన్ సెల్స్ని పూర్తిగా తొలగిస్తుందండి. ఎంత తాజాగా మారుస్తుందంటే చర్మాన్ని అంత తాజాగా మారుస్తుందన్నమాట. చూడండి, ఒక బౌల్లో వేసాను కదా, వాటర్ పోసుకొని మనం శుభ్రంగా ఏదైనా ఇసుక లాంటిది అలా ఉంటే కనుక క్లీన్ చేసుకోవాలండి చింతపండుని.
ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఈ ప్యాక్ చేయటం కూడా ఎంత సులభం అంటే మీరు చక్కగా చేసుకొని ఫ్రిడ్జ్లో దాచుకొని ఒక వన్ మంత్ వరకు ఏం పాడవదండి. మీరు రోజు పెట్టుకోవచ్చు. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ రిజల్ట్ ఉండేదండి. చింతపండు అంటే చాలామంది కూరల్లో, పచ్చళ్ళల్లో, పులుసుల్లో రుచి కోసమే వాడుకుంటారని అనుకుంటారు కదండి. అలా కానే కాదండి. చింతపండు మీ చర్మాన్ని అందంగా ఆరోగ్యంగా ఉంచటానికి ఎంతో సహాయపడుతుంది. ఇప్పుడు చక్కగా నానిపోయిందండి చింతపండు. బౌల్లో శుభ్రం చేసి నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ చింతపండుని మనం మిక్సీ పట్టుకొని చింతపండు గుజ్జుని తీసుకోవాలన్నమాట. చింతపండు అలానే చేత్తోటి నులిమి రసం తీయబడలేదండి. మిక్సీలో వేసేసుకొని చక్కగా గుజ్జుని తీసుకుంటే సరిపోతుంది. ఇది నేను చెప్పటం కాదండి, చింతపండు పులుసు అనేది మీ చర్మాన్ని అందంగా మారుస్తుందని నిపుణులే చెప్తున్నారు. అంత బాగా పనిచేస్తుందన్నమాట. మీ కలర్ అనేది మీరే చూస్తారండి. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత ఎంత రంగు చేంజ్ అవుతారంటే మీరు తెల్లటి తెలుపుతోటి మచ్చలు కానీ మొటిమలు కానీ ఏమీ లేకుండా, ఏవైనా ఎటువంటి మచ్చలైనా సరే మీ స్కిన్ మీద ఉన్నాయి అంటే అవన్నీ తుడిచిపెట్టుకొని పోతాయండి. చూడండి ఎంత బాగా చింతపండు కూడా నలిగిపోయింది కదండి. మిక్సీ పట్టుకుంటే చక్కగా ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకొని ఆ గుజ్జుని తీసుకోవాలి. మీకున్న జిడ్డు చర్మం కానివ్వండి, మొటిమలతో బాధపడే వాళ్ళు కానివ్వండి, అలాంటి వాళ్ళందరూ ఇక మీరు బాధపడనే అవసరం లేదండి. వాటన్నిటికీ ఈ రోజు నుంచి చెక్ పెట్టచ్చండి ఈ ప్యాక్ వాడిన రోజు నుంచి. చింతపండు అనేది మనకి న్యాచురల్ బ్లీచ్గా పనిచేస్తుంది కాబట్టి ఇది తరచూ వాడుకుంటే మన స్కిన్ మీద ఎలాంటి పొలుసులు లాంటివి కానివ్వండి, గుల్లలు లాంటివి కానివ్వండి, అలాంటివి ఏమీ రాకుండా ఈ ఎండలకి కూడా మీ స్కిన్ అనేది మెరిసిపోతూ ఉంటుందండి. ఇది కనుక మీరు అప్లై చేసుకొని వాడుతూ ఉన్నారంటే సమ్మర్లో ఒక రోజు అని కాదు, వారంలో ఒక్క రెండు సార్లైనా వాడండి మీకు కుదిరితే కనుక, లేదంటే వారంలో ఒక్కసారైనా వాడండి. చూడండి ఎలా స్ట్రెయిన్ చేస్తున్నానో నేను. ఇప్పుడు మెత్తటి గుజ్జుని తీయాలి. ఎక్కడన్నా కొంచెం మిక్సీ పడకుండా ఉంటుంది కదండి, ఆ పిప్పిని తీసేసుకొని ఈ గుజ్జు అనేది మనం స్ట్రెయిన్ చేసుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. చాలామంది ఆరాటపడుతూ ఉంటారు కదండి, నలుపు వర్ణం పోయి ఎరుపు వర్ణం కావాలి అని కోరుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు కదా. అలాంటి వాళ్ళందరూ అలానే స్కిన్ మీద ఏ మచ్చ లేకుండా, ఒక్క గుల్ల కూడా లేకుండా ఉండాలి, స్మూత్గా ఉండాలి అని ఆశపడే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటుంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక వరంలా పనిచేస్తుందండి. ఒక్క వరమనే కాదండి, మీ నలుపుని మీరు పోగొట్టుకొని మీ చర్మాన్ని కాంతివంతంగా మార్చేసుకోవచ్చు.
ఈ ప్యాక్ అనేది మీ స్కిన్ మీద ఉన్న నలుపుని తగ్గించి గ్లోని పెంచుతుంది. ఈ ప్యాక్ మనం వేసుకున్నందువల్ల నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే మెలనోసైట్స్ని కంట్రోల్ చేస్తుందన్నమాట. అప్పుడు మనకి నలుపు అనేది రాకుండా కాంతివంతంగా మన చర్మం అనేది ఉంటుంది. చూసారు కదండి, దాదాపుగా ఒక రెండు మూడు స్పూన్లు చింతపండు గుజ్జు అనేది వచ్చేసింది. నేను పట్టుకున్న స్పూన్ ఉంది కదా, ఆ స్పూన్ తోటి ఒక మూడు స్పూన్లు ఉంటుంది. ఈ చింతపండు పులుసులో ఏం కలుపుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. చూడండి, చింతపండులో నుంచి గుజ్జు తీస్తే పీచు అనేది వచ్చేసింది కదా. అలా ఆ పీచుని తీసేసుకోవాలి. ఎందుకంటే మనం ప్యాక్ వేసుకోవటానికి అన్ఈజీగా ఉంటుంది కాబట్టి ఆ పులుసు నుంచి అది తొలగించేసాం కదా. ఇప్పుడు మెత్తటి గుజ్జు తయారైపోయింది. ఈ గుజ్జులో మనం ఇప్పుడు ఏం వేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాము. నిమ్మకాయ వేసుకోవాలండి. నిమ్మ రసాన్ని వేసుకోవాలి. ఒక్క నిమ్మకాయ తీసుకుందాం మనం ఇప్పుడు. ఈ నిమ్మకాయని తీసుకొని అందులో ఒక హాఫ్ ముక్కను తీసుకొని జ్యూస్ని పిండుకుందాము. అలా గింజలు తీసేసుకొని నేను చేత్తోటే రసాన్ని వేస్తున్నాను చూడండి. అలా పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను కదా, ఆ రసం కూడా వేసుకోవాలి. తర్వాత హనీ వేసుకోవాలి, తేనె, న్యాచురల్ హనీ అండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది, అందరూ తీసుకుంటారు మన దగ్గర, చాలా బాగుంటుందండి. కావాలంటే మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మీరు పైన స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ మీకు సెండ్ చేయబడతాయి. మీకు కావాల్సినవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ తేనెని ఒక్క స్పూన్ వేసుకోవాలండి. చూశారు కదా, మూడు స్పూన్లు చింతపండు పులుసుకి ఒక్క స్పూన్ తేనె వేశాను, ఒక్క నిమ్మ చెక్క వేశానండి, నిమ్మకాయలో సగం వేశాను. అలాగే ఒక్క టెన్ నుంచి ఫిఫ్టీన్ డ్రాప్స్ ఈ విటమిన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. మీ దగ్గర క్యాప్సిల్స్ ఉన్నా కూడా అవైనా వేసుకోండి, లేదంటే మన దగ్గర అవైలబుల్గా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోండి, మేము పంపిస్తాము పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి. ఒక ఫిఫ్టీన్ డ్రాప్స్ వేసుకుంటే ఈ విటమిన్ ఆయిల్ కనుక బాగుంటుంది. ఈ ఆయిల్ అనేది ప్రతి బ్యూటీ ప్రోడక్ట్లో వాడుతూ ఉంటారండి. ఈ విటమిన్ ఆయిల్ అనేది చక్కగా ఇవన్నీ వేసాం కదా, మిక్స్ చేసేసుకోవాలండి. ఇక ఈ ప్యాక్ ఇంకేమీ వేయనక్కర్లేదండి, రెడీ అయిపోయింది. ఇవన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకొని ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ పెట్టుకుంటే చాలండి. ఇంకా ఎక్కువ టైం అవసరమే లేదు. ఇది ఎవరైనా సరే పెట్టుకోవచ్చు, పిల్లల దగ్గర నుంచి సెవెన్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి. కాకపోతే నేను చెప్పే ప్రతి ప్యాక్ కూడా మీకు ఏం చెప్తానంటే, హ్యాండ్ మీద ప్యాచ్ టెస్ట్ కొంచెం చేతి మీద పెట్టుకొని చూసుకొని ఆ తర్వాత ముఖానికి వేసుకోండి.
రెడీ అయిపోయింది చూడండి. ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. కాకపోతే మీకు అర్థం కావాలి కదండి, ఇదంతా ఎందుకు ఈ ప్యాకు, ఏంటి ఇది వేసుకుంటే ఏమవుతుంది మనకి, ఏం ప్రయోజనము అనేది అంతా అర్థం కావాలి. కాబట్టి నేను మీకు అర్థమయ్యేలాగా చెప్పేసరికి వీడియో కొంచెం లెంగ్త్ అనిపిస్తుంది. ప్యాక్ చేసుకోవటం చాలా సింపులేనండి. మీకు అర్థం కాలేదనుకోండి, కామెంట్స్ పెట్టాలి, నేను రిప్లై ఇవ్వాలి, నేను చూస్తాను చూడను కామెంట్స్, మీకు వెంటనే రిప్లై ఇవ్వకపోవచ్చు, మీకు అర్థం కాక ప్యాక్ వేసుకోవాలంటే వేసుకోలేరు. ఇవన్నీ ఎందుకండి, నేను వీడియోలోనే అర్థమయ్యేలాగా చెప్తాను. కొంచెం ఓపిక చేసుకొని చక్కగా మీరు ఏ వంట చేసుకుంటా వీడియో చూస్తూ ఈ నేను చెప్పిన వింటూ ఉంటే మీకు ప్యాక్ అర్థమైద్ది కదండి. చక్కగా మీరు ప్యాక్ వేసుకోవచ్చు. పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీ స్కిన్ మీద ఉంచుకుంటే చాలండి. ఎక్కడ అప్లై చేసుకున్నా కూడా మొత్తం బాడీ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు మంచి కలర్ అనేది వస్తారండి. మీలో ఉన్న నలుపు మొత్తం విరిగిపోతుంది. అందరూ ప్రతి ఒక్కరు కూడా మీరు కలర్ కావాలి అనుకునే వాళ్ళు, మాకు మచ్చలు మొటిమలు మొత్తం పోవాలి అనుకునే వాళ్ళు, మొటిమలు అయితే అస్సలు మరీ మొటిమాయమైపోతాయండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్యాక్ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకోండి. చక్కనైన చక్కటి అందం మీ సొంతం అవుతుందండి ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కదండి చింతపండు అనేది. ఇవేమి మీరు బయట కొనుక్కొచ్చుకొని అవసరం లేదు. నిమ్మకాయ ఉంటుంది, హనీ ఉంటుంది, ఇవి మూడు ప్రతి ఇంట్లోనూ ఉండేటివే వంటగదిలో. వేసుకొని నేను ఇప్పుడు హ్యాండ్ మీద మీకు ఎలా అప్లై చేసి చూపిస్తున్నాను అలానే మీరు ఫేస్ మీద ప్యాక్ వేసుకొని మరింత అందాన్ని మీరు సొంతం చేసుకోండి. చూసారు కదండి వీడియో, నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. నేను ప్రమోట్ చేయటం కానీ కొలాబరేషన్ చేయటం కానీ కానే కాదు.